నవీన్ పోలిశెట్టి తన హాస్యనటనతో ప్రేక్షకులను ఎంతగానో అలరిస్తున్నాడు. తాజాగా ఆయన నటించిన అనగనగా ఒక రాజు సినిమా 2026 సంక్రాంతికి విడుదల కానుంది. ఈ సినిమా మెగాస్టార్ చిరంజీవి సినిమాతో పోటీ పడుతోంది. Agent Sai Srinivasa Athreya, Jathi Ratnalu, Miss Shetty Mister Polishetty సినిమాలతో హిట్స్ కొట్టి అందర్నీ నవ్వించి బాగా పాపులారిటీ తెచ్చుకున్నాడు నవీన్ పోలిశెట్టి. ఇటీవల నవీన్కి ఒక యాక్సిడెంట్ అవ్వడంతో కాస్త గ్యాప్ తీసుకున్నాడు. ఈ గ్యాప్ తర్వాత నవీన్ పోలిశెట్టి అనగనగా ఒక రాజు సినిమాతో రాబోతున్నాడు. నవీన్ పోలిశెట్టి, మీనాక్షి చౌదరి జంటగా అనగనగా ఒక రాజు సినిమా తెరకెక్కుతుంది. శ్రీకర స్టూడియోస్ సమర్పణలో Sithara entertainments, Fortune 4 cinemas banners పై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య నిర్మాణంలో మారి దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతుంది. తాజాగా అనగనగా ఒక రాజు సినిమా రిలీజ్ డేట్ని ప్రకటించారు. ఈ సినిమాని 2026 సంక్రాంతికి రిలీజ్ చేయనున్నారు. 2026 జనవరి 14న ఈ సినిమాని రిలీజ్ చేయబోతున్నట్టు మూవీ యూనిట్ ప్రకటించారు. అందుకే నేను హీరోయిన్గా చేయకూడదు అని డిసైడ్ అయ్యా. బాలీవుడ్, తమిళ్ నుంచి ఆఫర్స్ వచ్చాయి. అయితే ఇప్పటికే సంక్రాంతి బరిలో చిరంజీవి, అనిల్ రావిపూడి సినిమా ఉంది. వీరిద్దరి కాంబో అంటే భారీ సినిమా, భారీ అంచనాలు ఉన్నాయి. అయితే ప్రతి సంక్రాంతికి 3 నుంచి 4 పెద్ద సినిమాలే రిలీజ్ అవుతాయి కాబట్టి ఈ సంక్రాంతికి మెగాస్టార్తో నవీన్ పోలిశెట్టి అనగనగా ఒక రాజు సినిమాతో పోటీగా వచ్చినా ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. అందులోని నవీన్ సినిమా అంటే ఫుల్ కామెడీ, ఫ్యామిలీ ఎంటర్టైనర్ కాబట్టి అందరూ కనెక్ట్ అయిపోతారు. పవన్ కళ్యాణ్ సినిమా ఆపే ధైర్యం ఎవడికీ లేదు. ప్రభుత్వానికి తప్పుడు సమాచారం వెళ్ళింది. గత ప్రభుత్వంలో భయపడుతూ. చివరగా, నవీన్ పోలిశెట్టి అనగనగా ఒక రాజు సినిమా సంక్రాంతికి విడుదలై మంచి విజయం సాధిస్తుందని ఆశిద్దాం. మెగాస్టార్ చిరంజీవి సినిమాతో పోటీ ఉన్నప్పటికీ, ఈ సినిమా ప్రేక్షకులను అలరించడం ఖాయం.